యేసన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా యేసన్న స్వరమన్నా. జనమూల శబ్దము జలమూల శబ్దం బలమైన ఉరుములతో జనమూల శబ్దము జలమూల శబ్దం బలమైన ఉరుములతో కలసిన స్వరము నిలచిన యేసు పిలచిన పిలుపును నీవింటివా యేసన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా యేసన్న స్వరమన్నా. ఏదేను తోటలో ఆదాము చెడగా ఆ దేవుడే పిలచే ఏదేను తోటలో ఆదాము చెడగా ఆ దేవుడే పిలచే ఆదాము ఎదుటకు అరుగాక దాగిన అటులానే నీవును దాగేదవా యేసన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా యేసన్న స్వరమన్నా. పనులను వదలి జనులను విడచి నన్ను కానుగొను మనగా పనులను వదలి జనులను విడచి నన్ను కానుగొను మనగా కనిపెట్టినందున గనుడబ్రహాముకు కనిపించి మన కన్న తండ్రి యేసే యేసన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా యేసన్న స్వరమన్నా. ఈనాడు నీవు మోషేను పిలువ ఆలకించెను స్వరము ఆనాడు నీవు మోషేను పిలువ ఆలకించెను స్వరము ఈనాడు నీవును ఈ స్వరము వినగా కానాను చేరగ కదలిరవా యేసన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా యేసన్న స్వరమన్నా. ఆ రీతిగానే సమూయేలు వినగా ఆశీర్వాదమానే. ఆ రీతిగానే సమూయేలు వినగా ఆశీర్వాదమానే. ధారాళముగను పరమవరుని దరి చేరుకొని నీవు సేవించుమా యేసన్న స్వరమన్నా. నీవెప్పుడైనా విన్నావా యేసన్న స్వరమన్నా. సౌలా సౌలా నన్నేలా హింసింతు చాలించుమనే స్వరము. సౌలా సౌలా నన్నేలా హింసింతు చాలించుమనే స్వరము. సౌలాధిపతినంత సంధించగానే సద్భక్తుడై పౌలుగా మారెగా యేసన్న స్వరమన్నా. నీవెప్పుడైనా విన్నావా అన్న స్వరమన్నా. స్వరమును వినగా పరమార్థ జ్ఞాని స్థిరుడైన యోహాను. స్వరమును వినగా పరమార్థ జ్ఞాని స్థిరుడైన యోహాను. పరమామర్మాలు భవిష్యద్ విషయాలు ప్రకటించే ప్రతిరోజు స్మరించుమా యేసన్న స్వరమన్నా.